ఒక డైరెక్టర్ జనరల్ ర్యాంక్ పోలీస్ అధికారి, ఒక ఇన్స్పెక్టర్ జనరల్ ర్యాంక్ అధికారి, ఒక ఎస్పీ ర్యాంక్ అధికారి, ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్ చేయటం సంచలనం కలిగించింది దేశవ్యాప్తంగా కూడా. ఈ కేసుకు సంబంధించిన అన్ని వివరాలు నా వీడియోలో నేను వివరించాను. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే, నిన్న నేను చేసిన వీడియో మీద చాలామంది వ్యూవర్స్ రెస్పాండ్ అవుతూ సస్పెన్షన్ అయినా డిస్మిస్ చేయాలి వీళ్ళందరినీ అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అందరూ కాదు, కొంతమంది. ఇది చాలా ఈజీగా మనం ఎవరినైనా డిస్మిస్ చేయాలి, జైల్లో పెట్టాలి ఇట్లాంటి మాటలు మాట్లాడచ్చు. నిజానికి కొంతమంది అయితే జైల్లో ఎందుకు పెట్టలేదు అని కూడా అన్నారు. దేనికైనా కూడా ఆధారాలు ఉండాలి, దేనికైనా కూడా ఒక కేసు ఉండాలి. ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి, ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయి కదా అని చెప్పి ఎవరిని పడితే వాళ్ళ మీద కేసులు పెట్టి, ఎవరిని పడితే వాళ్ళని సస్పెండ్ చేసి, ఎవరిని పడితే వాళ్ళని డిస్మిస్ చేసి జైల్లో పెట్టడానికి వీల్లేదు. అట్లా చేస్తే అది అప్పుడు చట్ట ప్రకారం వ్యవహరించేటువంటి ప్రభుత్వం కాదు. అంటే ప్రభుత్వం అనగానే ఎవరినైనా జైల్లో పెట్టచ్చు, డిస్మిస్ చేయొచ్చు అనేటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు, ఫస్ట్ పాయింట్. తర్వాత ఐపీఎస్ అధికారుల్ని లేక ఐఏఎస్ అధికారుల్ని సస్పెండ్ చేసేటువంటి అధికారం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. వాళ్ళని డిస్మిస్ చేయాలంటే యూపీఎస్సీ వారి ప్రయర్ అప్రూవల్ తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ సర్వీస్ వ్యవహారాలు మొత్తం చూసేది యూపీఎస్సీ. యూపీఎస్సీ అనేది పర్సనల్ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తుంది కేంద్రంలో. సో యూపీఎస్సీ వారు మామూలుగా అయితే అందరికీ తెలుసు, ఐఏఎస్, ఐపీఎస్ ఇతర ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల ఎంపికలో ఉంటారు వాళ్ళు. కానీ అదొక్కటే కాదు వాళ్ళు చేసేది. ఆ తర్వాత ఎంపికైన తర్వాత వివిధ రాష్ట్రాల్లో పనిచేసేటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సర్వీస్ మ్యాటర్స్ కూడా వీళ్ళు చూస్తారు. స్టేట్ గవర్నమెంట్ ఎవరినైనా సస్పెండ్ చేసినా లేకపోతే డిస్మిస్ చేసినా దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అంతా వాళ్ళకి వెళ్ళాలి, వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలి. సస్పెన్షన్ వరకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయి. డిస్మిస్ చేయాలంటే యూపీఎస్సి సభ్యులు ఆమోదం తెలపాలి. దీనికి ఒక ఉదాహరణగా నేను ABVenkateswaraRao గారి కేసు చెప్పగలను. ABVenkateswaraRao గారిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఒకసారి కాదు, రెండుసార్లు చేసింది. ఒకసారి సస్పెండ్ చేస్తే కోర్టు సస్పెన్షన్ ఎత్తివేసింది. అప్పుడు వీళ్ళు మళ్ళీ ఇంకోసారి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయడమే కాకుండా తర్వాత ఈయన్ని డిస్మిస్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. అందుకోసం అని చెప్పి యూపీఎస్సీకి లెటర్ రాశారు వాళ్ళు. ఇతను ఏదో అక్రమాలకు పాల్పడ్డాడు, ఇతని మీద తీవ్రమైన అభియోగాలు ఉన్నాయి, అందువల్ల ఇతన్ని సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నాము, మీరు ఆమోదం తెలపండి అని. కానీ యూపీఎస్సీ వారు ఆమోదం తెలపల. అందువల్లనే ABVenkateswaraRao గారిని డిస్మిస్ చేయటం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సాధ్యం కాల. ఇక రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరినైతే సస్పెండ్ చేశారో ముగ్గురు అధికారులు, పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా తాత, విశాల్ గున్ని, ఈ ముగ్గురు అధికారులు కూడా కోర్టుని ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. అందరికీ లాగానే వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. మనకి ఇష్టం వచ్చినప్పుడేమో వీళ్ళని జైల్లో పెట్టాలి, డిస్మిస్ చేయాలి అని చెప్పి అని, మనకిష్టం లేనప్పుడు మనకిష్టమైన వాళ్ళని సస్పెండ్ చేస్తే ఇది అన్యాయం అని చెప్పి అనడం అది కరెక్ట్ కాదు.
సో అందరికీ సమాన అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళకి కూడా అవకాశాలు ఉంటాయి. మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్తారు. వాళ్ళు ఏమైనా నిర్ణయం చెప్తారో అది తర్వాత విషయం. ఆ తర్వాత కావాలంటే హైకోర్టు కూడా వెళ్ళొచ్చు. ఇక తర్వాత ఏమవుతుంది అంటే ఈ సస్పెన్షన్కి సంబంధించి ఆ రిపోర్ట్ తయారు చేయాలి స్టేట్ గవర్నమెంట్. ఎందుకు సస్పెండ్ చేశాము అనేది జస్టిఫై చేసుకుంటూ డీటెయిల్డ్ రిపోర్టు, ఇప్పుడు సస్పెన్షన్ ఆర్డర్లోనే ఉన్నాయి కొన్ని పాయింట్స్, ఆ డీటెయిల్డ్ రిపోర్ట్ని రేపు మరి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కో లేకపోతే కోర్టుకో వీరు ఎక్కడికి వెళ్తే అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు యూపీఎస్సీకి కూడా పంపించాల్సి ఉంటుంది ఇదే రిపోర్ట్ని, ఈ కారణాల చేత వీరిని సస్పెండ్ చేశాము అని. అక్కడి నుంచి న్యాయ ప్రక్రియ అమలోకి వస్తుంది. కాబట్టి స్టేట్ గవర్నమెంట్స్ ఇష్టారాజ్యంగా ఎవరినైనా సస్పెండ్ చేయొచ్చు, డిస్మిస్ చేయొచ్చు, జైల్లో పెట్టొచ్చు అని అనుకోవడం కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏమిటంటే ఈ కేసులో అసలు నేరస్తులు ఉన్నారు కదా, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఎవరు చెప్తే చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరో చెప్పారు కాబట్టి వాళ్ళని వదిలేస్తారా, వాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టరు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయరు, వాళ్ళు ఎందుకు జైల్లో పెట్టరు అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. మనం బయట మాట్లాడుకున్నట్టుగా అటువంటి మాటల మీద ఆధారపడి సస్పెన్షన్లు, డిస్మిసల్స్ ఉండవు. అందులో పొలిటికల్ ఎలిమెంట్ కూడా ఉంది, అందులో అందరికీ తెలిసిందే అది. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు మరొకళ్ళు ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ ఆర్డర్స్ ఇచ్చాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అడ్వైజర్గా ఉండి ఈ ఆర్డర్స్ ఇచ్చాడు అని చెప్పాలి కదా. వాళ్ళెవరు ఆ మాట చెప్పారని నేను అనుకోవడం లేదు. వాళ్ళు అప్పటి ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి అడ్వైజరు చెప్తేనే చేసి ఉంటారు అనేది ఒక ఇన్ఫరెన్స్, కామన్ సెన్స్తో ఎవరైనా చెప్పేది. కానీ దాన్ని ప్రాతిపదికగా కేసులు పెట్టలేరు, అరెస్టులు చేయలేరు. కాబట్టి ఆవేశంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి బయట చెప్పినంత సులభంగా ప్రభుత్వాలు చేయలేవు. ఎందుకంటే చట్టానికి లోబడి పనిచేయాలి కాబట్టి. ఈ ఇష్యూలో ఇంకొన్ని కామెంట్స్ చూశాను నేను. అదేంటంటే కాదంబరి క్యారెక్టర్ ఏమైనా గొప్పదా, ఆమె కోసం chandrababu naidu ఇవన్నీ చేస్తున్నాడు అని. మొన్నటి వరకు ఏమో chandrababu naidu సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు, క్విక్గా రియాక్ట్ కాలేదు, కఠినంగా లేడు అని విమర్శలు. ఇప్పుడు చివరికి పద్ధతిగా ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా చేసి సస్పెండ్ చేస్తే ఈ కాదంబరి జత్వాని ఎవరు, ఒక ముంబై సినీ నటి కోసం చేస్తారా, ఆవిడ క్యారెక్టర్ ఏంటి అనేటువంటి ప్రశ్నలో కాదంబరి జత్వాని క్యారెక్టర్ ఏమిటి అనేది ఇంపార్టెంట్ కాదు అని గతంలో కూడా చెప్పాను నేను. ప్రతి వాళ్ళకి కూడా రాజ్యాంగం ప్రకారం హక్కులు ఉంటాయి. ఈ కేసులో వాళ్ళ తప్పున్నదా లేదా అనేది ఇంపార్టెంట్. కాదంబరి జత్వాని మంచో చెడు, ఈ కేసులో ఆవిడ్ని అక్రమంగా అరెస్ట్ చేశారా లేదా, ఫోర్జరీ డాక్యుమెంట్ని క్రియేట్ చేసి ఆవిడ మీద కేసు బనాయించారా లేదా, ఆవిడ ముంబై నుంచి ఆవిడ్ని ఆవిడ ఫ్యామిలీని విజయవాడ తీసుకురావడం వెనక కుట్రపూరితమైనటువంటి నేరం ఉందా లేదా, అది ఇంపార్టెంట్. జస్ట్ because IPS ఆఫీసర్స్ని సస్పెండ్ చేశారనో, ఈ కేసులో వాళ్ళు అక్రమంగా ప్రవర్తించారు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారనో దాన్ని బట్టి కాదంబరి జత్వాని క్యారెక్టర్ చాలా గొప్పది అని ఎవరు అనుకోరు. ఈ రెండు వేరువేరు అంశాలు. ఇంకొక విమర్శ, విజయవాడలో వరదలు వచ్చి బాధితులంతా బాధపడుతుంటే అవన్నీ మానేసి chandrababu naidu ఇదిగో ఈ కేసులో ఐపీఎస్ ఆఫీసర్స్ని సస్పెండ్ చేయటం వీటి మీదే దృష్టి పెట్టాడు. ప్రభుత్వంలో ఒక వంద పనులు లేక వెయ్యి పనులు సైమల్టేనియస్గా జరుగుతుంటాయి. ఒక పని చేశారు కాబట్టి ఇంకొక పని చేయరు అని చెప్పి అనుకోవడానికి లేదు. chandrababu naidu ఇంతవరకు ఈ కాదంబరి జత్వాని కేసుకు సంబంధించి కానీ, లేదు గత ప్రభుత్వం వ్యవహరించిన తీరుకు సంబంధించి కానీ అధికారికంగా బయటకు వచ్చి ఒక ప్రకటన చేయలేదు. దాని మీద కూర్చొని గంటలు గంటలు స్పెండ్ చేసినటువంటి దాఖలా కూడా లేదు. కాబట్టి దీన్ని ప్రాసెస్ ప్రకారం ఏం చేయాలో అవన్నీ చేసి ఆ ప్రకారమే చేశారు. అవన్నీ రకరకాల డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళందరూ చేస్తారు. అయితే పొలిటికల్ అయితే ఇందులో పొలిటికల్ డెసిషన్ ఉందా లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఒక డీజీ ర్యాంక్ అధికారిని, ఒక ఐజీ ర్యాంక్ అధికారిని, ఒక ఎస్పీ ర్యాంక్ అధికారిని సస్పెండ్ చేయాలంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి లేక ఆ స్థాయిలో ఉన్నటువంటి మిగతా ఎవరైతే ప్రభుత్వ పెద్దలు ఉంటారో వాళ్ళ యొక్క ముందస్తు అనుమతి లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ చేయదు, లేక చీఫ్ సెక్రటరీ గారు చేయరు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సస్పెన్షన్లన్నీ కూడా చీఫ్ సెక్రటరీ గారి పేరు మీద అయినాయి. ఎందుకంటే డీజీపీ గారికి అధికారం ఉండదు. చాలామంది అనుకుంటారు డీజీపీ గారు సస్పెండ్ చేయలేరు ఒక ఐపీఎస్ అధికారిని, చీఫ్ సెక్రటరీ గారు మాత్రమే చేస్తారు. అందువల్లనే చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారి పేరు మీదనే నిన్న మూడు సస్పెన్షన్ ఆర్డర్లు కూడా వచ్చినాయి. ఇంకొక పాయింట్ ఇందులో ఏమిటంటే, చాలామంది ఏమిటి రఘురామకృష్ణరాజు కేసు ఇంకా చాలా తీవ్రమైంది కదా, దాంట్లో ఎవరిని అరెస్ట్ చేయలేదు అనేటువంటి ప్రశ్న వచ్చింది. రఘురామకృష్ణరాజు కేసులో ఆయన ప్రధాన ఆరోపణ కస్టడీలో ఉండగా నన్ను టార్చర్ పెట్టారు అని. దానికి సంబంధించి ఒకటి అన్ని వివరాలు సేకరించాలి, రెండవది ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది కనుక్కోవడం అంత ఈజీ కాదు. ఉదాహరణకి పివి సునీల్ కుమార్ గారి పేరు ఉంది. పివి సునీల్ కుమార్ గారు సిఐడి బాస్ అప్పట్లో. మామూలుగా అయితే కస్టడీలో ఉన్నప్పుడు ఈ పోలీసులు టార్చర్ చేసినా మరొకటైనా కూడా ఆ టైంలో సాధారణంగా అయితే సిఐడి చీఫ్ అక్కడ ఉండరు. అక్కడ ఉన్నారు అని ప్రూవ్ చేయడానికి తగిన ఆధారాలు ఉన్నాయా అనేది పెద్ద ఇష్యూ. లేదు ఎవరో ఫోన్లో ఆయనతో మాట్లాడి మాట్లాడుతూ నన్ను టార్చర్ చేశారు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు కంప్లైంట్లు ఇచ్చారు. సో వీటన్నింటినీ కూడా ఆ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, ఆ పరిస్థితులన్నింటినీ కూడా పరిశీలించి లోతుగా దర్యాప్తు చేసి ఆ టైం లైన్ని బిల్డ్ చేయాలి వీళ్ళు. అది అంత తేలికైన విషయం కాదు. ఫలానా వాళ్ళు ఇందులో నేరం చేశారు, ఫలానా వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించారు అని చెప్పాలి అంటే దానికి ప్రాతిపదిక ఉండాలి. రఘురామకృష్ణరాజు గారు ఒక ఎఫ్ఐఆర్ ఇవ్వగానే వెంటనే వెళ్ళిపోయి పివి సునీల్ కుమార్ గారినో మరొకరినో అరెస్ట్ చేయటం, సస్పెండ్ చేయటం, మరొకటి చేయటం సాధ్యం అయ్యే పని కాదు. చాలామంది ఏమిటంటే ఒక రాజకీయ పార్టీ అధికారంలో రాగానే వాళ్ళు ఇష్టారాజ్యంగా చేయొచ్చు అని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు.